ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఫుల్ ఫర్నిష్డ్ వర్క్తో ఉన్న ఒక 3 BHK duplex house అయితే చూపించబోతున్నాను. జస్ట్ మనకి ఒక 2.25 సెంట్లో చాలా అంటే చాలా నీట్గా అయితే డిజైన్ చేశారు ఫ్రెండ్స్ హౌస్ అనేది. సో ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఇల్లు అనేది ఎక్కడుంది, లోపల ఎలాంటి వర్క్ అనేది వీళ్ళు చేయించారు, ఇలా అన్నీ కూడా పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలోని. సో పూర్తి వరకు చూడండి. అండ్ ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందాం అనుకున్నా లేదంటే కన్స్ట్రక్షన్ చేయించుకుందాం అనుకున్నా కూడా యూస్ అవుతుంది వీడియో అనేది. ముందుగా మనం స్థలం కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక 18 x 54 friends ఇది, అంటే 108 గజాలు అయితే వస్తుంది. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఇది, మెయిన్ గేట్ తీయగానే. సో కార్తో పాటు అవసరమైతే ఇంకొక బైక్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు, అంత ఫ్రీగా అయితే ఉంది. అండ్ బుద్ధ డిజైన్ అయితే ఇచ్చేసారు. టాప్లో ఒక 3 లైట్స్ ఇచ్చి వాల్ పేపర్ అయితే ఇచ్చారు. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ప్లేస్ ఉంది. ఇది సౌత్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తుంది. అండ్ ఇలా లోపల రాగానే మనకి ఎంట్రన్స్లో ఒక ట్యాప్ పాయింట్ కూడా ఇచ్చారు. బయట ఏదైనా వెహికల్స్ గట్రా వాష్ చేసుకోవడానికి, లేదంటే మనమే కాలు కడుక్కోవడం కూడా యూస్ అవుతుంది. అండ్ ఇక్కడ చిన్న అరుగు మాదిరిగా కూడా ఇచ్చారు, కూర్చోడానికి బాగుంటుందని చెప్పేసి. ఈస్ట్ సైడ్ వచ్చేసరికి 2 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. వెస్ట్ సైడ్ వచ్చేసరికి 1.5 ఫీట్ ప్లేస్ అయితే ఉంటుంది. అండ్ ఇది మెయిన్ డోర్ ఫ్రెండ్స్, ఇది టేక్ డోర్ అయితే ఇచ్చారు. డిజైన్ కూడా బాగుంది. సో హౌస్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళు కూడా ఉపయోగపడతాయి డిజైన్స్ అనేవి. పూర్తిగా చూడండి. 2x4 size tiles అయితే యూజ్ చేశారు. ప్యూర్ వైట్ టైప్ కాకుండా కొంచెం షేడ్ వచ్చే టైల్స్ తీసుకున్నారు, మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉంటుందని చెప్పేసి. మొత్తం పెయింటింగ్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు ఇందులో వీళ్ళు. చిన్న దారి మాదిరిగా అయితే ఉంటుంది, ఒక 4 ఫీట్ విడ్త్తో ఇక్కడ. అండ్ ఇది బెడ్రూమ్, ఇది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది బెడ్రూమ్. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక రూమ్ ఉంటుంది, పైన వచ్చేసరికి 2 రూమ్స్ అయితే వస్తున్నాయి. డోర్ తీయగానే మనకి ఆ పక్కన చూసారా వెస్ట్ సైడ్ ఒక విండో అయితే కనపడుతుంది చూడండి. ఇది వచ్చేసరికి 8.5 x 13 9 size room friends ఇది. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఆ వాల్ అంతా కూడా రాయల్ ప్లే చేంజ్ చేశారు. అండ్ సీలింగ్ కూడా ఒక స్టెప్ డౌన్ చేశారు చూడండి. లెఫ్ట్ సైడ్ చూసారా, మొత్తం పాయింట్ లైట్స్ ఇచ్చేసి డౌన్ చేశారు. సో లుక్ కూడా బాగుంది ఇలా ఇవ్వడం వల్ల. అండ్ ఈ వాల్ చూసుకున్నట్లయితే వార్డ్రోబ్ అయితే ఇచ్చారు. అంతా కూడా ఓపెనబుల్ డోర్సే, ఒక 4 సెక్షన్స్ అయితే వచ్చేసాయి ఇందులోని. సో విండో కూడా మనకి 3 డోర్స్ ఇవ్వడం వల్ల వెంటిలేషన్ కూడా బాగుంది. యూపీవీసీ అయితే కాదు, టోటల్ మొత్తం వుడ్తోనే వచ్చాయి. లోపల సిమెంట్ బల్లలు అయితే తీసుకున్నారు చూడండి. సో పైకి వెళ్దాము, మొత్తం అంతా కూడా చూపిస్తాను ఒకసారి ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి GFCL కాలనీలో అయితే ఉండడం జరుగుతుంది. మన కాకినాడలో GFCL కాలనీలో అయితే ఉంటుంది. మన ADB road కొంచెం దగ్గరగానే ఉంటుంది, అచ్చంపేట జంక్షన్ కూడా. అండ్ ఈ ఏరియాలో వాటర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ మనకి స్టెప్స్ కూడా వచ్చేసాయి చూడండి.
ఈ ప్లేస్ వచ్చేసరికి 13 x 10 సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ డైనింగ్ ఏరియా మొత్తం అంతా నేను స్టెప్స్తో కలిపే చెప్తున్నాను. అండ్ ఈ వాల్ అనేది ఏదైనా ఫోటో ఫ్రేమ్స్ పెట్టుకుంటామని చెప్పేసి డిజైన్ చేంజ్ చేశారు. అక్కడ ఒక విండో కూడా ఇచ్చారు. సో డైనింగ్ టేబుల్ అనేది మనం వేసుకున్నా కూడా సరిపోతుంది, ఇరుగ్గా అట్లయితే ఏముండదు. ఇలా వస్తాము, ఇక్కడ డైనింగ్ టేబుల్ అయితే ఉంటుంది. సో హాల్ వచ్చేసరికి పైన అయితే ఉంటుంది. అవసరమైతే మనం ఇక్కడ కూడా చిన్నగా అయితే ఏదైనా పెట్టుకోవచ్చు, బట్ ఇక్కడికన్నా పైన బాగుంటుంది. కింద ఇన్వర్టర్ సంబంధించినవి అయితే ఇచ్చేసారు. పదండి ఒకసారి కిచెన్ చూద్దాం ఇప్పుడు. ఇక్కడ ఒక ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే వెడల్పు అనేది కొంచెం తక్కువగా ఉన్నా కూడా మనకి బాగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఇది 108 గజాల్లో మనకి డూప్లెక్స్ హౌస్ అనేది మాత్రం ఎక్సలెంట్గా అయితే వచ్చింది. ఇది పూజా మందిర్. ఇది మీకు ఇలా కనపడకపోవచ్చు, ఇంకొకసారి నేను మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి వ్యూ అనేది. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇలా రాగానే ఇక్కడ పూజా మందిర్ ఇచ్చారు. సో డిజైన్ కూడా బాగుంది, వినాయక అది ప్రింటెడ్ డిజైన్ అనేది. ఈ హౌస్ వచ్చేసరికి జస్ట్ మనకి 11 మంత్స్ అయితే అవుతుంది ఫ్రెండ్స్ కన్స్ట్రక్షన్ చేసేది. ఆల్రెడీ ఉన్నారు, బట్ ఏంటంటే వాళ్ళకి కొంచెం వేరే చోటకి షిఫ్ట్ అవడం వల్ల ఈ ఇల్లు అనేది సేల్ చేసేస్తున్నారు అంతే. సో హౌస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంది ఇది. సో ఈ కింద చూసుకున్నట్లయితే మనకి డ్రాస్ కూడా ఇచ్చేస్తారు, ఏదైనా మనం ఐటమ్స్ అట్లాంటివి పెట్టుకుంటామని చెప్పేసి. క్లోజ్ చేసేద్దాము. కిచెన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కిచెన్ చూడండి, చూపిస్తాను ఇప్పుడు మీకు. సో కిచెన్ చూసుకున్నట్లయితే కనుక 8.5 అడుగులు వెడల్పు ఉంటుంది, 10.5 అడుగులు పొడవు అయితే వచ్చింది. సో ఇందులో ఏంటంటే మెయిన్ కలర్ సెలెక్షన్ అనేది బాగుంది ఫ్రెండ్స్. ప్రింటెడ్ డిజైన్ అయితే ఇచ్చారు. టోటల్ మొత్తం అంతా కూడా ఇది గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది. అందులో మనకి ఎల్లో ప్లెయిన్ ఎల్లో తీసుకుని ప్రింటెడ్ డిజైన్ ఇచ్చారు, బాగుంది. అండ్ ఫ్రిడ్జ్ ప్రొవిజన్ అయితే అదిగోండి అక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి అది. అండ్ ఇందులో ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి వాల్ యూనిట్లో చూసుకున్నట్లయితే కనుక కింద చూడండి స్పాట్ లైట్స్ అయితే ఇచ్చారు. ఆ లైటింగ్ టైల్స్ మీద పడి బాగా కనబడుతుంది. అండ్ చిమ్నీ మనకి అవుట్లెట్ పైప్ కూడా మనకి అలా కవర్ చేసేసారు, బయటికి గత్తర కనబడకుండా వుడ్ వర్క్తో చేంజ్ చేశారు అవుట్లెట్ పైప్ అది. అండ్ టైల్స్ కూడా మొత్తం ఇచ్చేసారు. అండ్ ట్యాప్స్ కావచ్చు, కమోడ్స్ కావచ్చు, అన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీవే. జాన్సన్ పెటర్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇవి బాస్కెట్స్ ఇవి. సో హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్. సౌత్ ఫేసింగ్లో డూప్లెక్స్ హౌస్ అనేది ఎవరైనా తీసుకుందాం మంచి లొకేషన్లో అండ్ మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉండే ఏరియా అట్లాంటిది ఏదైనా కావాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ హౌస్ తీసుకోవడానికి ట్రై చేయండి. సో ప్రైస్ వచ్చేసరికి హౌస్ ప్రైస్ అనేది ఇలా వీళ్ళు చెప్పడం అయితే కనుక 69 lakhs అది చెప్తున్నారు డూప్లెక్స్ హౌస్ అనేది. మీరు వీడియో అయితే పూర్తి వరకు చూడండి, అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. అండ్ ఈ అమౌంట్ అనేది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. 69 lakhs price అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా పెడతాను, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ టాయిలెట్ ఫ్రెండ్స్ ఇది. ఇది మోటార్ రూమ్, ఇది ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. ఓపెన్ చేసి కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి.
సో ఇది కామన్ టాయిలెట్, ఇండియన్ స్టైల్ తీసుకున్నారు కమోడ్ అనేది. అండ్ బ్యాక్ సైడ్ ప్లేస్ అయితే ఉంది, మీకు ఇందాక చూపించలేదు కదా, అదిగోండి ఒక 1.5 ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు బ్యాక్ సైడ్ కూడా. పైప్స్ మొత్తం అన్నీ కూడా ఆశీర్వాద్ కంపెనీ పైప్సే యూజ్ చేశారు. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది, బోర్ కూడా ఇచ్చేసారు అక్కడ. సో ఆల్మోస్ట్ ఆల్ మనం కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా చూసినట్లే. పదండి పైన అయితే చూద్దాము. హాల్ ఉంటుంది, 2 బెడ్రూమ్స్ అయితే ఇస్తున్నారు, రెండు కూడా చూడండి చూపిస్తాను. అండ్ ఎవరైనా హౌస్ తీసుకుందామని చెప్పి వద్దాము చూద్దాము అనుకున్నట్లయితే ఒక రోజు ముందు అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్ ఆ నెంబర్కి, కొంచెం చూపించడానికి మాకు ఈజీగా అయితే ఉంటుంది. అండ్ స్టెప్స్ మొత్తం అంతా కూడా గ్రానైట్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇలా స్టెప్స్ ఎక్కుతుంటే మనకి లైటింగ్ కావచ్చు, ఇదంతా కూడా బాగా ఇచ్చారు ఇక్కడ. చిన్న చిన్న ఏదన్నా పాట్స్ పెట్టుకున్నా లేదంటే ఐడల్స్ పెట్టుకున్నా బాగుంటుంది రైట్ సైడ్ ఈ ప్లేస్లోని. So 12 mm tough and glass అయితే యూజ్ చేశారు రైలింగ్కి. సో ఇక్కడ క్లియర్గా చెప్తున్నాను చూసుకోండి, మనం ఇలా స్టెప్స్ ఎక్కి పైకి రాగానే ఒక ఫ్రేమింగ్ వాల్ అయితే కనబడుతూ ఉంటుంది. రైట్ సైడ్ చూసుకున్నట్లయితే కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు ఇక్కడ. ఇదంతా కూడా ఓపెన్ ప్లేసే, ఇదంతా ఏరియా మొత్తం అంతాని. 21 x 13 సైజులో పెద్ద హాల్ అయితే ఇచ్చారు. అక్కడ కూర్చుంటాం మనం, ఇలా పైకి రాగానే అక్కడ కూర్చుంటాము. టీవీ యూనిట్ వచ్చేసరికి ఈ పక్కనైతే ఉంటుంది, చూపిస్తున్నాను చూసుకోండి. ఇది టీవీ యూనిట్ ఇది. And right side bedroom door అయితే కనబడుతుంది. టోటల్ మొత్తం అంతా కూడా ఒకే ఫార్మేట్లో ఇచ్చేసారు. ఇలా కూర్చోగానే అక్కడ టీవీ ఫిక్స్ అవుతుంది, మనం సోఫాస్ అన్నీ కూడా ఇక్కడ వేసుకోవచ్చు. ఈస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఒక డోర్ అయితే ఇచ్చేసారు అండ్ విండోస్ కూడా వచ్చేసాయి. సౌత్ ఫేసింగ్ మోడల్లో బాగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్ ఇది హౌస్ అనేది. స్టార్టింగ్ ఈ బెడ్రూమే చూపించేస్తాను మీకు. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది. సో ఫ్రంట్ మనం చూసుకున్నట్లయితే అక్కడ ఒక డోర్ కూడా ఇచ్చారు బాల్కనీలోకి వెళ్ళడానికి. అండ్ పక్కనే బాత్రూమ్ డోర్ అయితే కనపడుతుంది. ఇది 13 అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది, 11.5 అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. వెస్ట్ సైడ్ 3 డోర్స్ విండో ఇచ్చారు. అండ్ టాప్లో అంతా కూడా సీలింగ్ ఇది. సీలింగ్ డిజైన్స్ కూడా బాగా చేయించారు. అండ్ ఈ పక్కన రాయల్ పే అయితే చేంజ్ చేశారు చూడండి. సో బెడ్రూమ్ కూడా పెద్దది ఇది. అండ్ ఇందులో మనం లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఈ వాల్ అంతా కూడా మనకి ఒక చిన్నది డ్రెస్సింగ్ యూనిట్ అండ్ అట్లాగే వార్డ్రోబ్ కూడా వచ్చేసింది చూడండి. రెండు కంబైన్గా ఇచ్చేసారు. సో కింద చూసుకున్నట్లయితే స్లైడింగ్ డోర్స్ ఇచ్చేసాయి, టాప్లో ఓపెనబుల్ డోర్స్ ఇచ్చారు. పక్కన ఒకటి చిన్నది డ్రెస్సింగ్ యూనిట్ అయితే ఇచ్చేసారు. లోపల చూసుకున్నట్లయితే అన్ని సిమెంట్ బల్లలు ఇవి. లామినేట్ ఫినిషింగ్ కూడా స్టోన్ టైప్ అయితే ఉంది ఇది. అండ్ పక్కన ఇది డ్రెస్సింగ్ యూనిట్ ఇది.
సో దీనికి ఇచ్చిన బాత్రూమ్ అయితే చూపిస్తున్నాను చూడండి, అటాచ్డ్ బాత్రూమ్ అనేది. ఇది 3.7 వెడల్పు ఉంటుంది, పొడవు వచ్చేసరికి 6.9 అయితే వచ్చేసింది. అండ్ టైల్స్ కావచ్చు, అండ్ అట్లాగే మనం చూసుకున్నట్లయితే కమోడ్స్, వాష్ బేసిన్స్ అన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీవే. జాన్సన్ పెటర్ కంపెనీ అయితే యూజ్ చేయడం జరిగింది కమోడ్స్, వాష్ బేసిన్స్ ఇవన్నీ. సో ఇదిగోండి. సో పదండి ఒకసారి మనం బాల్కనీ అయితే చూద్దాం ఇప్పుడు. సో ఈ బాల్కనీ వచ్చేసరికి 3 ఫీట్ విడ్త్ అయితే ఉంటుంది. అండ్ ఫ్రంట్ మనకి ఇది ఎండ అనేది మరీ పూర్తిగా రాకుండా ఉండడం కోసం ఏంటంటే గ్లాస్ అయితే ఫిట్ చేసేసారు, బ్లాక్ గ్లాస్ అనేది. ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను చూసుకోండి. ఈ పక్కన స్టెప్స్ అయితే వచ్చేస్తున్నాయి ఆగ్నేయ మూలన. సింపుల్గా ఒక 2 కుర్చీలు వేసుకుని కూర్చోవచ్చు బాల్కనీలోని. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చారు కదా, ఇక్కడ చిన్నది సైడ్ ట్రాక్ అయితే ఒకటి ఇచ్చారు, చూపిస్తాను చూడండి. సో లోపల మొత్తం అన్నీ కూడా గ్లాస్ ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చేసారు. యాక్సెసరీస్ ఐటమ్స్ పెట్టుకుంటారు చూసారు, గాజులు అట్లాంటివి మొత్తం అన్నీ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. అన్నీ కూడా నీట్గా అయితే చేయించారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇందులోని మీకు ఒకవేళ వుడ్ వర్క్ చేయించాలి అన్నా కూడా చేయించిస్తాము, ఎవరైనా ఇంటీరియర్ పర్పస్కి మంచిగా బడ్జెట్ రేంజ్లో ఇంటీరియర్ చేయాలన్నా కూడా. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హాల్, ఇది ఆల్రెడీ మనం చూసాము. ఇంకొక బెడ్రూమ్ అయితే ఉంది, అది కూడా చూద్దాం పదండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అది. సో కింద చూసుకున్నట్లయితే ఒక 4 డ్రాస్ అయితే వచ్చేసాయి. అండ్ గ్లాస్ ప్లాట్ఫామ్ కూడా ఇచ్చేసారు అక్కడ, ఏదైనా ఐడల్స్ అలాంటివి పెట్టుకోవడం కోసం. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా అయితే చేయించారు ఫ్రెండ్స్ వర్క్ మొత్తం అంతా కూడా. జస్ట్ 11 మంత్స్ అవుతుంది అంతే కన్స్ట్రక్షన్ చేయించి. సో ఇది ఇంకొక బెడ్రూమ్ ఇది. దీని సైజ్ చూసుకున్నట్లయితే కనుక 13 x 10 3 సైజులు అయితే ఉంటుంది. ఎదురుగా వార్డ్రోబ్ ఇచ్చేసారు. అండ్ ఆ పక్కన ఒక 3 డోర్స్తో విండో ఇచ్చారు. దీనికి ఆపోజిట్గా ఈస్ట్ సైడ్ కూడా ఒక విండో వచ్చేసింది. సో ఇదిగోండి డబల్ డోర్ విండో ఇచ్చారు ఇక్కడ, చూపిస్తున్నాను చూసుకోండి. అండ్ కట్ అండ్ రాడ్స్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. అండ్ ఈ పక్కన ఒక మిర్రర్ అయితే వచ్చేసింది. అండ్ మనం ప్రతి డోర్ దగ్గర మనం చూసుకున్నట్లయితే కనుక డోర్స్ అనేవి మనం ఆపడం కోసం స్టాపర్స్ కూడా ఇచ్చేసారు. సో స్టాపర్స్ అనేవి మధ్యకాలంలో కొన్ని కొన్ని చోట్ల అయితే మనం చూడట్లేదు, బట్ ఇక్కడ ఇచ్చేసారు చూడండి ముందుగానే. డోర్స్ లైఫ్ కూడా పెరుగుతుంది దానివల్ల. ఇది దీనికి ఇచ్చిన బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది 4 x 5 సైజులో అయితే ఉంటుంది. సో వాల్ టైల్స్ అయితే బాగున్నాయి, హైలైటర్స్ అయితే ఇంకా బాగున్నాయి చూడండి.
సో చూసుకున్నారు కదా, ఒకసారి బయటికి వెళ్దాము. బయట చిన్నది బాల్కనీ ప్లస్ వాష్ ఏరియా కూడా ఇచ్చారు, అది కూడా చూపిస్తాను. దీనికి కూడా బాల్కనీ ఉంటుంది. సో ఇదిగోండి, బాల్కనీ are wash area ఏ విధంగా అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక 2.5 ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు. సేమ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నట్లుగానే ఉంటుంది. అండ్ ఇది చూసుకున్నట్లయితే మనం వాషింగ్ మిషన్ పెట్టుకుంటాం కదా, దాని గురించే పెట్టారు. ఇది చిన్న రూమ్ మాదిరిగా ఇచ్చారు. బాత్రూమ్ పెద్దగా ఇచ్చేయచ్చు, బట్ అలా కాకుండా సేఫ్గా ఉంటుందని కొంచెం ప్లేస్ అనేది ఇలా తీసేసి విడిగా వాష్ ఏరియా కింద అయితే ఇచ్చేసారు వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం. ఆ టాప్లో అంతా కూడా ఏదైనా వాడలేని వస్తువులు అలాంటివి పెట్టుకోవచ్చు. సన్షేడ్ ఇచ్చేసారు లోపల. అండ్ బయట మనం చూసుకున్నట్లయితే కనుక మెట్లు పక్కన ఇచ్చేసారు, నేను చూపిస్తాను. అండ్ ఇక్కడ మనకి బ్లూ షీట్స్ కూడా ఇచ్చేసారు. ఎండ అనేది డైరెక్ట్గా గోడలకు రాకుండా మనకి లోపల కూడా తగలకుండా ఉంటుందని చెప్పేసి ఇలా బ్లూ షీట్స్ కూడా ఇచ్చేసారు. సో పదండి పైకి అయితే వెళ్దాం మనం. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పాను ఫ్రెండ్స్. ఏమైనా డౌట్ ఉంటే కనుక కాల్ చేయండి డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి. అండ్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఏదైనా హౌస్ అనేది కానీ ఫ్లాట్ కానీ ఏదైనా సేల్ చేయాలి అనుకున్నా కూడా మేము చేస్తాము. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఒక వాటర్ ట్యాంక్ ఇచ్చేసారు. సో పైన వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. కన్స్ట్రక్షన్ కూడా మనకి జస్ట్ ఒక 10 పిల్లర్స్ అయితే వచ్చాయి ఇందులోని. ఫ్రంట్ చూసుకున్నట్లయితే కనుక 33 ఫీట్ రోడ్డు, డ్రైనేజ్ లైన్ ఇలా అన్నీ కూడా ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.